నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందనా కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే aratikaya perugu pachadi ready చేయబోతున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఎలా తయారు చేస్తే మీకు అర్థమవుతుంది. చాలా అంటే చాలా టేస్టీ టేస్టీ అయిన రెసిపీ ఇది. ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఇక్కడ ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని దీని మీ దీనిపైన ఒక బౌల్ పెట్టుకోవాలి. మనం ఇప్పుడు అరటికాయని స్టీమ్ చేసుకోవాలి. ఉడకపెట్టొద్దండి ఈ అరటికాయ పచ్చడి చేయడానికైతే, ఈ విషయాన్ని గమనించండి. ఇలాగ ఒక బౌల్లోని వేసుకొని కన్నాల గిన్నెలోని ఇలా స్టీమ్ చేసుకోవాలి. దీనిలోని పిల్లలకి అన్ని పెట్టానండి. ఇవి క్యారెట్స్, ఇవి పక్కన ఉంచుకున్నాను. ఇలా ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి మనకి స్టీమ్ అవ్వడానికి పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పడుతుంది. ఈ విధంగా ఉడికించేసి దానిపైన ఉన్న పొట్టు తీసుకోవాలి. ఇలా పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ పెట్టుకొని పదిహేను నుంచి ఇరవై వరకు పచ్చిమిర్చి తీసుకొని మీకు కారానికి తగ్గట్లు వేసుకోండి. మీరు ఎంత తినగలరో టేస్ట్గా. మిరపకాయలు అయితే ఇలా వేసుకొని మధ్యలో తుంచి వేసాను. మిరపకాయలు అయితే తుంచి వేసుకోండి మధ్యలో, లేదంటే పగిలి మీద పడతాయి. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసాను అందులోనే. అలా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక నాలుగైదు వెల్లుల్లి వేసాను. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమి ఉండవండి ఇందులోనే, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఇవి ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకుందాము. మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇలా పక్కన పెట్టాను, చల్లారబెట్టుకున్నాను. తర్వాత ఈ అరటికాయ ముక్కలన్నీ ఇలా పొట్టు తీసేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకుని, మీకు రోలు ఉంటే రోట్లో కూడా వేసుకుని పచ్చడి చేసుకోవచ్చు. ఇలా మనం ఫ్రై చేసినవన్నీ కూడా మిక్సీ జార్లో వేసాను. తగినంత సాల్ట్ వేస్తున్నాను, అలా వేసుకోండి. తర్వాత మనం ఇలా గ్రైండ్ చేసుకోవాలి కచ్చపచ్చగా. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ అరటికాయ ముక్కలు కూడా అలా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి పొడి వేస్తున్నాను ఇందులోని. ఒక మూడు స్పూన్లు కొబ్బరి పొడి వేసానండి. కొబ్బరి పొడి మిక్స్ చేసుకున్న తర్వాత మొత్తం కూడా ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకొని ఒక హాఫ్ కప్పు పెరుగు వేసాను ఇందులోని. పెరుగు మీకు తగినంత వేసుకోండి, పచ్చడిని బట్టి. పచ్చడి మనం ఎంత చేస్తున్నాం అనేది చూసుకొని పెరుగు తగినంత వేసుకోండి. నేనైతే హాఫ్ కప్పు వేసాను ఒక అరటికాయకి. ఎంత కలిపి పక్కన ఉంచుకున్నాను. దాన్ని చిన్న తాలింపు చేయడానికి ఇప్పుడు ఒక బాండి పెట్టాను. మూడు బాల్ అయితే ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత అన్నీ కలిపిన పోపు గింజలు ఒక స్పూన్ వేసానండి. ఇలా వేసుకొని వాటిని కూడా అలాగా ఫ్రై చేసుకోవాలి. అవి చిటపటమంటున్నాయి కదా. ఇప్పుడు తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసాను. ఈ పసుపు తాలింపులో వేస్తే పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇందులో వేసుకోండి. ఒక రెండు ఎండుమిర్చి కూడా మధ్యలో తుంచి వేసాను. కొంచెం కరివేపాకు వేసాను. స్టవ్ బంద్ చేసి పక్కన ఉంచాను. ఇప్పుడు తర్వాత మనం పోపు రెడీ అయిపోయింది. ఇందులో వేసేసుకున్నాము ఈ అరటికాయ పచ్చట్లో. వేసుకున్న తర్వాత అంతా కలుపుకుందాం ఒకసారి. మనకి రెడీ అయిపోయిందండి. ఎంతో గుమగుమలాడే aratikaya perugu pachadi ready అయిపోయింది. చాలా బాగుంటుంది. అన్నంలోకి, దోశలోకి, ఇడ్లీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. ఇంత టేస్టీకరమైన రెసిపీని మిస్ అవ్వద్దండి ప్రతి ఒక్కరు కూడాను. మరి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి తప్పకుండా.
మరి ఇంత రుచికరమైన ఫుడ్ మిస్ కాకుండా ఉండాలి అంటే మన నందన కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అనే ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.